ఛానలుకి స్వాగతం. జూన్ ఆరవ తేదీన రోహిణి అమావాస్య. ఈ అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా వృషభ రాశి వారు నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. అయితే వృషభ రాశి వారు వినబోయే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి? అమావాస్య తర్వాత వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు? అలాగే ఎటువంటి దేవతారాధన వృషభ రాశి వారికి మేలు చేస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే ఎప్పుడూ కూడా సహనాన్ని కోల్పోరనే చెప్పుకోవాలి. కానీ కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గటం కూడా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడిస్తే కనుక జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే జూన్ ఆరవ తేదీన వస్తున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. వారి జీవితంలో వారు నాలుగు శుభవార్తలను అయితే వినబోతున్నారు. ముఖ్యంగా ఉద్యోగార్థుల యొక్క కోరిక తీరబోతుంది. మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు నచ్చే ఉద్యోగాన్ని అయితే మీరు ఈ యొక్క అమావాస్య తర్వాత పొందుకోబోతున్నారు. దానికి సంబంధించి శుభవార్త వింటారు. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, వృషభ రాశి జాతకులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఈ అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయి. అలాగే నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల కూడా విడుదల కాబోతుంది. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక, వృషభ రాశి జాతకులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నట్లయితే, అంటే ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం మీకు దక్కటం లేదు. చాలా రోజులుగా మీరు మంచి భాగస్వామి మీ జీవితంలోకి రావాలని ఎదురు చూస్తున్నారు, ఫలితం దక్కటం లేదని నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. వృషభ రాశి వారు ఈ అమావాస్య తర్వాత దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే వింటారు. మీకు అన్ని విధాలుగా సరిపోయే సంబంధం గురించి ఒక మధ్యవర్తి ద్వారా మీరు శుభవార్త వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది అమ్మాయిల విషయంలో కావచ్చు, అబ్బాయిల విషయంలో కావచ్చు. ఈ విధంగా చక్కటి సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు అమావాస్య తర్వాత వారి యొక్క గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు వినబోయే నాలుగవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా రోజుల నుండి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మీ ఎదురు చూపులకి ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతీరుతుంది. ఈ విధంగా నాలుగు గుడ్ న్యూస్లైతే వృషభ రాశి వారు వినబోతున్నారు. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మీకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం వల్ల కూడా మీరు అనుకూల ఫలితాలను పొందుకుంటారు. మీకున్న దరిద్ర బాధలు, దుష్ట బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి, జూన్ ఆరవ తేదీన వస్తున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత వృషభ రాశి వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.